శ్రీనివాస మంగాపురంలోని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి ఉత్సవర్లకు స్వపన తిరుమంజనం నిర్వహించారు. అనంతరం మధ్యాహ్నం రెండు గంటల నుండి నాలుగు గంటల వరకు పుష్పయాగం జరిగింది. ఇందులో తులసి, చామంతి, గన్నేరు, మొగలి, మల్లె, జాజి, సంపంగి, రోజా, కలువలు వంటి పలు రకాల పుష్పాలతో స్వామిని ఆరాధించారు. బ్రహ్మోత్సవాలలో అర్చక పరిచారకులు, అధికార అనధికారులు భక్తుల వల్ల తెలిసి తెలియక ఏవైనా లోపాలు జరిగి ఉంటే వాటికి ప్రాయశ్చిత్తం పుష్పయాగం నిర్వహిస్తారు. ఈ యాగం నిర్వహణ వల్ల సప్త దోషాలు తొలగిపోతాయని విశ్వాసం కావడంతో పుష్పయాగాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు.
येन విశ్వా పరిదృశో వృణక్తి వింధతే వసు మిత్రాన్ ఏహి సుమిత్రధ ఇంద్రస్సోర్మావీశదక్షీణం ఉషం ఉషం
విశ్వకర్మ సంవృత్య ఉతావరీరోర్మిణీర్మధుమత్తమ రాధనస్య సాధయే సో.
మేరాయాః మా భయగ్రాయస్వోషే ఊష్మతోరాయాః సమక్షే దేవ్యా ధియా సందక్షిణయోరచక్షసా మనః సుప్రాజీ సుప్రాతీజీ భవ మిత్రస్త్వా పదవద్భీతాం పూషాధ్వానస్వాత్రీన్రాయ జగత్రతం వరుణో విక్ష్వగ్నిం దివిసూర్యామదధా సోమముద్రౌ సూర్యస్య చక్షురారోహాగ్నేరక్ష కనీనాకా.